Hello guys, welcome back to my channel Yakshi Nagesh. So ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు ఏంటి అంటే నేను ఒక కొత్త ప్లేస్కి వెళ్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఇది మా ఇంటి నియర్లోనే ఉంది. బట్ ఏంటి అంటే నేను ఎప్పుడు ఈ ప్లేస్కి వెళ్ళలేదన్నమాట. జస్ట్ వాళ్ళు వీళ్ళు వెళ్ళి వచ్చి ఇలా ఉంది అలా ఉంది అని చెప్పడం మాత్రమే నేను విన్నానమాట. సో ఈరోజు ఎలా ఉంటుందా ఆ ప్లేస్, నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉంటుందా లేదో అనే ఒక ఎగ్జైట్మెంట్తోనే వెళ్తున్నాను అనమాట. సో వెళ్ళేటప్పుడైతే ఇది మొత్తం గ్రీనరీ అండి. అక్కడ కనిపిస్తుంది కదా శివునిది విగ్రహం అయితే. సో ఏంటి అంటే ఇది మెయిన్ రోడ్లోనే ఉంది, కానీ మెయిన్ రోడ్ నుంచినే కనిపిస్తుంది. కానీ అక్కడికి వెళ్ళాలని చాలాసార్లు అనుకున్నాను. అక్కడికి వెళ్ళి అట్లీస్ట్ ఒక 2-3 ఫొటోస్ అయినా తీసుకోవాలి అని. బట్ ఎప్పుడూ వెళ్ళలేదు, అట్లీస్ట్ ఒకసారైనా వెళ్ళాలి అని. సో ఫైనలీ మేమైతే ఆ టెంపుల్కి అయితే చేరుకున్నాము. సో ఇది ఈశ్వరుని దేవస్థానం అనమాట. సో ఇది బయట మొత్తం అయితే కంప్లీట్ గ్రీనరీ ఉంది అనమాట. సో వైబ్స్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. సో ఇదేనండి ఆ టెంపుల్. సో లోపలికైతే వెళ్ళి చూపిస్తాను రండి. సో ఇది ఫస్ట్లోనే ఇది ఏంటి I don't know ఈ చెట్టు పేరు. సో ఈ చెట్టుకైతే కంప్లీట్గా what surrounding మొత్తం అయితే ఒక వాల్ అయితే కట్టారు. సో ఈ వాల్ బయట కూడా ఒక పెయింటింగ్స్ అనేవి వేశారనమాట. సో గుడి లోపలికి వస్తే టెంపుల్ అయితే కొంచెం పాతదే, ఒక చిన్న ఈశ్వరుని విగ్రహం అయితే ఉంది. I mean లింగ అంటారు కదా, అది ఉంది. సో ముందు నంది ఉంది. సో ఇది టెంపుల్ అన్నమాట. సో ఏంటి అంటే ఇది టెంపుల్లో కన్నా బయట ఉన్న ఎన్విరాన్మెంటే చాలా సూపర్ ఉందన్నమాట. సో ఇది కనిపిస్తుంది కదా, ఇది టెంపుల్ బయట అండి. చాలా అంటే చాలా విశాలంగా ఉందన్నమాట ప్లేస్. సో ఏంటి అంటే ఇక్కడ మ్యారేజెస్ అయి ఉండొచ్చు, లేదా చిన్న చిన్న ఈవెంట్స్ కూడా చేసుకోవచ్చు. ఇది నేను మీకు ఇందాక ఒక చెట్టు సరౌండింగ్స్లో ఒక వాల్ ఉంది అని చెప్పాను కదా, అవే ఆ వాల్ మీద ఉన్న పెయింటింగ్స్ అండి. ఇది శివుని టెంపుల్ కాబట్టి శివ, పార్వతి అండ్ కార్తికేయ, గణేష్ వేశారు. సో తను మా అక్క వైట్ శారీలో ఉంది కదా, she my sister అనమాట. సో ఫైనలీ మేమైతే ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి కూడా ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మా బాబు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు అనమాట. ఉయ్యాల ఆడుతూ ఉంటే తను మొత్తం స్మైల్ ఇస్తున్నాడు. అంటే తన ఎక్స్ప్రెషన్స్లోనే తెలుస్తుంది తనకి ఎంత హ్యాపీనెస్ వచ్చింది అనేసి. సో ఇది అక్కడ ప్లే గ్రౌండ్ లాగా చేశారనమాట. ఎందుకంటే అక్కడికి చిన్నపిల్లలు వస్తుంటారు కదా, సో వాళ్ళ కోసం అనేసి ఇవి అరేంజ్మెంట్స్ అయితే చేశారనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంది. సో వాళ్ళు మాత్రమే ఎందుకు ఆడాలి, నేను కూడా కొంతసేపు ఆడదామనేసి నేను కూడా ఆడాను అనమాట.
ఏంటి అంటే ఇలాంటివన్నీ చూసినప్పుడు మన ఏజ్ మనం మర్చిపోతాం, మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం. నాకు తెలిసినంత వరకు ఇలాంటి వాటికైతే ఏజ్ ఉండదండి, మనం ఎప్పుడైనా ఎంజాయ్ చేయొచ్చు. సో మన లైఫ్ టైం ఎంత మనకి ఎంజాయ్ చేయాలి అని అనిపిస్తుందో అప్పటి వరకు ఎంజాయ్ చేస్తూనే ఉండాలి. బట్ ఎందుకంటే ఇవాళ ఉన్న వాళ్ళం రేపు ఉంటామో లేదో తెలీదు. సో ఎంజాయ్ చేసే టైం దొరికినప్పుడల్లా మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక పిల్లడు దాన్ని ఎలా ఆడాలో తెలియక జస్ట్ ఇలా ఇలా అంటున్నాడు. ఫైనలీ నాకు దీని పేరు అయితే తెలియదు అనమాట. సో మేము దీంట్లో ఎక్కి కూర్చొని ఇలా ఉయ్యాలుగుతున్నాం. సో వెనక ఉన్న బాబు అయితే సడన్గా ఫుల్ రైస్ చేసేసాడు అనమాట ఆడుతూ ఆడుతూ. నాకైతే స్టార్టింగ్లో కొంచెం భయం వేసింది. ఏంటి అంటే ఆ పిల్లడు అసలు ఫుల్ పైకి ఊపేసప్పుడు నాకైతే ఎక్కడ స్లిప్ అయిపోతామా అనేలాగా భయపడింది. ఏంటి అంటే ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, బై మిస్ అయి నా బాబు లేదో, తను నా కోడలు అనమాట, I mean మా అన్నయ్య కూతురు. సో ఎక్కడ స్లిప్ అయిపోతామో అని చాలా భయం వేసింది అన్నమాట. నేనైతే ఆ పిల్లోడికి చెప్తున్నాను అనమాట, ఈ ఆపురా ఆపురా, కొంచెం స్లోగా, I mean స్లోగా మూవ్ చేయని చెప్తున్నాను. సో ఇది పాడైపోయిందన్నమాట. సో దీన్ని ఎవరు ఇప్పుడైతే యూస్ చేయట్లేదు. అండ్ ఫైనలీ ఇది మీ అందరికీ తెలిసిందే, ఏ ప్లే గ్రౌండ్కి వెళ్ళినా కూడా ఇదైతే కంపల్సరీ ఉంటుంది. I mean నేను ఎక్కడ ఏ పార్క్స్కి వెళ్ళినా కూడా ఇదైతే మస్ట్ అండ్ should ఉంటుందండి. సో ఇక్కడ ఏంటి అంటే బ్యాలెన్స్ చేయడానికి ఈక్వల్ వెయిట్ ఉన్న వాళ్ళే ఉండాలి కదా, సో అందుకే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఆడిపిస్తున్నాం అనమాట. సో ఇక్కడ కూర్చోడానికి కూడా ఇలా ప్లేసెస్ అరేంజ్ చేశారండి. I mean ఏంటి అంటే మనకు ఎప్పుడైనా మనసు బాగాలేకపోయినా కూడా అక్కడ కూర్చుని ప్రశాంతంగా ఉంటుందండి. I mean మనసు కొంచెం రిలాక్స్ అవుతుంది. సో మా బాబునైతే దీని మీద కూర్చోబెట్టేసామండి, వాడైతే బైక్ అనుకుని కూర్చొనేసాడు. అండ్ మా అన్నయ్య కూతురు కూడా వాడితో పాటు కూర్చుంది. సో ఫైనల్లీ మేమైతే ఆడుకున్నాం, ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే మొత్తం అన్నీ ఆడుకునేసి ఇప్పుడు రిటర్న్ వస్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటి అంటే ఫుడ్ అండి. ఇప్పుడు మీరు ఒకవేళ మ్యారేజెస్ చేసినా కూడా అక్కడ వచ్చిన వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. I mean complete food arrangement అయితే చేసేసారు. సో ఇది ఆ టెంపుల్కి రైట్ సైడ్లో ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూసిన ప్లే గ్రౌండ్ అయితే లెఫ్ట్ సైడ్లో ఉంది టెంపుల్కి, I mean ఒకే సరౌండింగ్స్లో. ఇది టెంపుల్కి రైట్ సైడ్లో ఉంది. ఏంటి అంటే మొత్తం ఒక పార్క్ వ్యూ అండి. మీ ఫోటోషూట్స్కి అయి ఉండొచ్చు, రీల్స్ చేసుకోవడానికి అయి ఉండొచ్చు, వీడియోస్కి అయి ఉండొచ్చు, చాలా అంటే చాలా మస్తు ఉంటుంది. సో ఈ పార్క్ ఎలా ఉంది, ఏ ఏ ప్లాంట్స్ ఉన్నాయనేది కూడా చూపిస్తాను రండి.
సో చూస్తున్నారు కదా, ఇదైతే జస్ట్ వన్ సైడ్ వ్యూ అండి. సో చూస్తున్నారు కదా, నేను హాయ్ చెప్తే మా బాబు కూడా హాయ్ చెప్తున్నాడండి. అంటే ఇప్పుడు ఈ జనరేషన్ కిడ్సే అంత అండి, మనం ఏం చేస్తే దాన్ని ఆటోమేటిక్ విత్ ఇన్ ఏ సెకండ్లో వాళ్ళు నేర్చేసుకొని చెప్పేస్తున్నారు లేదా చేసేస్తుంటారు. సో ఇదైతే పార్క్ అన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే, సో ఇక్కడ హాయిగా కూర్చోవడానికి కూడా చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారండి. ఫర్ సపోజ్ మీరు వన్ డే పిక్నిక్ వెళ్ళినప్పుడు లేదా ఎక్కడైనా లైక్ ఫుడ్ చేసుకొని వెళ్ళి అక్కడ తినడానికైతే చాలా బాగుంటుందండి. ఏంటి అంటే ఇలాంటి లొకేషన్స్ మనకి రేర్. అంటే మొత్తం ఇప్పుడు టెంపుల్ ఉంది, పిల్లలకి ప్లేయింగ్ ఉంది, ఇలాంటి వ్యూ ఉంది, ఇలాంటి కంప్లీట్ మొత్తం అన్నీ కలిపి ఉండడం అయితే మనం రేర్గా చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ అయితే మొత్తం అన్నీ కలిపి ఉన్నాయండి. మనం దేవుడి దర్శనం చేసుకోవచ్చు, పిల్లల్ని ఆడిపించుకోవచ్చు, సో మనకి ఫోటోషూట్స్ కూడా చేసుకోవచ్చు. సో ఇదేంటో పువ్వు నాకు తెలీదు, మా బాబు అడిగాడు అనేసి నేను పీకిచ్చాను అనమాట. బట్ ఏంటి అంటే వాడికి అది వద్దంట, వాడే వెళ్ళి తీసుకుంటాడంట, వాడికి ఇంకొకటి కావాలంట, నాది వద్దంట. సో అందుకనేసి వాడి కోసం ఇంకొకటి ఇచ్చానమాట. నాకైతే ఈ ఫ్లవర్స్ పేరు అయితే తెలీదు, నేను జస్ట్ ఫర్ షోకి యూస్ చేస్తారని అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, మొత్తం కంప్లీట్ గ్రీనరీ అండి. నేను ఏంటి అంటే జస్ట్ ఇప్పుడే వర్షం వచ్చిందనమాట. సో అందుకే నేను వాటిని ఇలా చేస్తున్నాను. I mean ఆ చినుకులు మన మీద పడినప్పుడు ఒకలా చాలా బాగుంటుంది అనేసి. సో ఫైనలీ ఇది సెంటర్ ఆఫ్ that place అండి. ఇది I mean park లాగా ఉంది అని చెప్పాను కదా, దాని సెంటర్లో ఇలా ఉందన్నమాట. చూడడానికి వ్యూ చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, షో చెట్లు, అలాగే వేరే వేరే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఏంటి అంటే ఇక్కడ మనకి ఫోటో షూట్స్ చేసుకోవడానికి మనకు అయిండొచ్చు, లేదా పిల్లలకి అయిండొచ్చు, ఫొటోస్ తీయడానికి, వీడియోస్ తీయడానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడ నియర్లో, I mean Pavagada నియర్లో ఎవరైనా ఉంటే ప్లీజ్ విజిట్ చేయండి దీన్ని. దీని పేరు వచ్చేసి శ్రీ Vananthara ఈశ్వర దేవస్థాన అనేసి. ఇది మర్దాస్నಳ್ಳಿ మరి ఒసಳ್ಳಿ అనే ఊరి మధ్యలో ఉందన్నమాట. సో లొకేషన్ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఓకే, నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే ఉంది. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా వన్ డే పిక్నిక్ వచ్చినప్పుడు, లేదు అంటే ఎప్పుడైనా టైంపాస్కైనా లేదా మనసు బాగాలేకపోయినా ఇక్కడికి తప్పకుండా విజిట్ చేయొచ్చండి. అంత బాగుంది, నాకైతే నచ్చింది. మా హస్బెండ్ వచ్చి ఫ్లవర్ ఇస్తున్నాడు అనమాట మా బాబుకి.
So finally complete చేసేసుకున్నాం అనమాట. Almost 1 hour, 1.5 hour అయితే స్పెండ్ చేసామన్నమాట ఇక్కడ. సో ఫైనలీ రిటర్న్ బ్యాక్ అయిపోతున్నామండి. So finally we are back.